తెలుగు జనతకు వందనం, తెలుగు యువతకు అభినందనం, తెలుగు మమతకు అభివాదనం, తెలుగు జాతికి శుభాభి. కార్మికుడి కరిగిన కండరాల్లో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, నిరుపేదల కన్నీటిలో నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం.
ntr గారు తన పొలిటికల్ పార్టీకి ఆ పేరు ఎందుకు పెట్టారు, ఆ జెండాకు ఆ రంగు ఎందుకు నిర్ధరించారు, ఆ పార్టీ నినాదం ఎలా పుట్టింది, తర్వాత ఆయన రాజకీయ రంగ ప్రవేశం ఒక పర్టికులర్ తారీఖున ఎందుకు చేశారు? నమస్తే, నమస్కార, వణకం, hello and welcome to 3TV chitram. నేను మీ ప్రతాప్ని. మొదటగా ఆయన రంగప్రవేశం చేసిన మార్చి 29వ తారీఖు ప్రాధాన్యతను తెలుసుకుందాం. మార్చి 29వ తారీఖు రామారావు గారి జీవితంలో చాలా ప్రాధాన్యత సంతరించుకున్న దినం. అవి పాతాళ భైరవి రాజారెడ్డి అనే ఆయన హీరోగా కేవీ రెడ్డి గారు తీసే రోజులు. కానీ స్టూడియోలో ntr ఏఎన్ఆర్తో టెన్నిస్ ఆడేటప్పుడు చూసిన కేవీ రెడ్డి గారు మొదట వద్దనుకున్నా తన మనసు మార్చుకుని మొదట బుక్ చేసిన హీరోను తొలగించి రామారావు గారితో పాతాళ భైరవి చిత్రం పూర్తి చేశారు. ఎంతో ఆశలు పెట్టుకున్న పాతాళ భైరవి చిత్రం 1951 మార్చి 15న విడుదలైంది. కానీ ప్రేక్షకాదరణ మొదట్లో అంతంత మాత్రంగానే ఉండింది. అనుకోకుండా 2 వారాల్లో మార్చి 29వ తారీఖు నుండి చాలా వేగంగా పుంజుకొని రామారావు గారిని పరిశ్రమలోనూ ప్రేక్షకుల్లోనూ సూపర్ స్టార్గా నిలబెట్టిన చిత్రం పాతాళ భైరవి. ఆ కలెక్షన్లు పుంజుకున్నది మార్చి 29వ తారీఖు నుండి. మళ్ళీ ఓ పుష్కరం తర్వాత 1963లో ntr శ్రీరాముడిగా నటించిన వర్ణచిత్రం లవకుశ మార్చి 29వ తారీఖున విడుదలై కని విని ఎరగని ఘన విజయం సాధించడమే కాకుండా ప్రతి ఇంటిలోనూ రాముడిగా రామారావు కొలువుండేలా చేసింది. ప్రజలు ఆయన్ను కొలిచేలా చేసింది. ఈ రెండే కాకుండా ఆ తర్వాత రోజుల్లో కూడా రామారావు గారు నటించిన మొట్టమొదటి సోషల్ కలర్ మూవీ దేశోద్ధారకులు మార్చి 29వ తారీఖున విడుదలై పెద్ద హిట్టే కొట్టింది. ఇలా మార్చి 29వ తారీఖు రామారావు గారి జీవితంలో ప్రతి దశలోనూ ఒక ప్రాధాన్యత సంతరించుకుంటూ పోయింది. ఆ తారీఖు ఆయన గమ్యాన్ని, గమనాన్ని నిర్దేశించిందని రామారావు గారు గట్టిగా నమ్మారు. అందుకే తన రాజకీయ రంగ ప్రవేశానికి, పార్టీ లాంచ్ చేయడానికి కూడా ఆ తారీఖునే ఆచితూచి ఎన్నుకున్నారు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇక పార్టీ పేరు, జెండా రంగు ఇత్యాది ఇత్యాది. రాజీవ్ గాంధీ గారు అందరి ఎదుట అంజయ్య గారిని అవమానించడం, రెండుసార్లు నోటిదాకా వచ్చిన ముఖ్యమంత్రి పదవి నాదెండ్ల గారికి జారిపోవడం, చెన్నారెడ్డి గారు తెలివిగా ఆయన్ను పక్కకు పెట్టడం, ఇందిరాగాంధీతో విడిపోయి మాజీ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి గారు మరో కాంగ్రెస్ అధ్యక్షుడిగా ప్రాచుర్యం కోల్పోవడం, ఇలా రాష్ట్రపు రాజకీయాలు రగులుతున్న కాలం అది. 1982 మార్చి 21వ తారీఖు సెలవు దినమైన ఆదివారం నాడు తన రామకృష్ణ సినీ స్టూడియోస్లో 5 గంటలకు ప్రెస్ మీట్ ఉందని అన్ని పత్రికల వారికి ఆహ్వానం అందింది. ఆశ్చర్యపోయిన జర్నలిస్ట్ అంతా వాళ్ళ ఆయన్ను ప్రెస్ మీట్లో కలిశారు. దాదాపు గంట సేపు జరిగిన గోష్ఠిలో ఆయన పొలిటికల్ పార్టీ పెట్టేది దాదాపు కన్ఫర్మ్ అయినా పెద్దగా వివరాలేవి ఆయన వెల్లడించలేదు. ఆంధ్రపత్రిక మాత్రం రామారావుచే ప్రాంతీయ పార్టీ అన్న హెడ్లైన్స్ ప్రకటించింది. కానీ దానికి వారం 10 రోజులు ముందుగానే మార్చి 2వ వారంలో రామారావు గారు తన హితులు సన్నిహితులైన గోటేటి రామచంద్రరావు, వారి అన్నగారైన గోటేటి రాధాకృష్ణమూర్తి, డివిఎస్ రాజు, కొసరాజు రాఘవయ్య చౌదరి, మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి, దేవనాథం గారులతో తన పార్టీ పెట్టే విషయాన్ని గురించి సంప్రదింపులు జరుపుతూ ఉండినారు. రామారావు గారికి అప్పుడు తెలుగునాడు, తెలుగు నేల, తెలుగు భూమి, తెలుగు కేతనం, ఈ నాలుగు పేర్లు మనసులో మెదులుతూ ఉండినాయి. ఈ నేపథ్యంలో రామచంద్రరావు గారు 1937 ఫిబ్రవరి 6వ తారీఖు సంచిక కృష్ణా పత్రికలో ముట్నూరు కృష్ణారావు గారు రాసిన తల్లి పిలుపు అనే ఓ వ్యాసం చదివారు. అందులో ఒక భాగంలో భారతమాత పసుపు పెట్టే రూపం దాల్చింది. విశ్వరూపిణి అయిన తల్లి తన పుత్రుల సౌభాగ్యం కోసం ధరించిన మంగళ రూపమే ఈ పసుపు పెట్టె. దక్షిణాపథమంతయు ఏకచక్రాధిపత్యమున తన ఏలుబడిలోకి తెచ్చుకున్న ఆంధ్ర ప్రజ తన తోటి వారందరూ గర్భగుడి ప్రవేశించిన తాము మాత్రము ప్రాంగణముననే నిలిచి ఉండిరి. తెలుగు తల్లి పిలుస్తోంది, తెలుగు వారందరూ ఒక్కదరిగా రండు, కదలి రండు అని అందులో వ్రాసి ఉంది. అది విన్న ntr గబాల్న కుర్చీలోంచి లేచి, ఇన్నాళ్ళ నా ఆలోచనకు ఒక రూపం, ఒక సమాధానం దొరికాయి. మన పార్టీ పేరు తెలుగుదేశం, తెలుగు తల్లి పిలుస్తోంది రా అని గట్టిగా ఉచ్చరించారు. తరువాతి రోజుల్లో అదే తెలుగుదేశం పిలుస్తోంది కదలిరా అన్న నినాదంగా మారింది. భరతమాత రూపుదిద్దుకున్న ఆ పసుపు పెట్టె రంగే తెలుగుదేశం పార్టీకి రంగుగా ఆయన ఆవిష్కరించారు. తనను ఉత్తేజపరిచిన ముట్నూరు కృష్ణారావు గారి పట్ల కృతజ్ఞతాభావంతో హైదరాబాద్లో ఉండే ట్యాంకు బండి మీద కృష్ణారావు గారి విగ్రహం తెలుగు తేజోమూర్తుల సరసన ఆవిష్కరించారు ntr. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పక కామెంట్ చేయండి.